గవర్నమెంట్ మూతపడిపోయి ప్రజలు అల్లాడిపోతుంటే ప్రెసిడెంట్ ట్రంప్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో జనరేట్ చేయబడ్డ ఈ మీమ్ను రీట్వీట్ చేశారు.
Nobody likes Democrats anymore.
అవును.
We have no voters left because of all of our woke trans bullshit. Not even black people want to vote for us anymore. Even Latinos hate us. So we need new voters. And if we give all these illegal aliens free health care, we might be able to get them on our side so they can vote for us. They can't even speak English, so they won't realize we're just a bunch of woke pieces of shit, at least for a while until they learn English and they realize they hate us too.
Shutdown వల్ల ప్రజలు బాధపడుతుంటే ఇలాంటి మీమ్స్ ట్వీట్ చేసి President of the United States ఇలా ప్రవర్తించడం ఎంతవరకు సమంజసం అని అడిగితే స్పీకర్ జాన్సన్ ఇలా అన్నారు.
Is he trolling the Democrats? Yes. I mean, yes, because that's what President Trump does, and people are having fun with this.
Speaker Johnson చెప్పారు కదా, ఇది ఒక ఆట, గేలి చేయటం ఒక ఆట, ఎగతాళి చేయటం ఒక ఆట, ఎద్దేవా చేయటం ఒక ఆట, ఇది ఎంత రాజకీయం అని చెప్తూ అట్ the same time చాలా సీరియస్గా "President take no pleasure in this" అని చెప్తున్నారు స్పీకర్ గారు. అంటే మనకు కూడా పర్మిషన్ ఇచ్చారు, ఎద్దేవా చేయి, గేలి చేయి, నీ ఇష్టం వచ్చింది చేసుకో. ఇదే ఆటను California governor Gavin Newsom Trump మీద ఆడుతున్నాడు. ట్రంప్ని ఎద్దేవా చేస్తున్నాడు, గేలి చేస్తున్నాడు ఇంటర్నెట్లో. యాక్చువల్గా ట్రంప్ చేసేది నాకు ఫన్నీగా అనిపించదు, కానీ California governor Gavin Newsom press office అది ఆయనకు పెట్టే ట్వీట్లు కదా, అతను ఎవరికో పర్మిషన్ ఇచ్చాడు చేయడానికి, అతని తరఫున చేస్తున్నారు వీళ్ళు. వాళ్ళు చేసే ట్వీట్లు మాత్రం చాలా ఫన్నీగా ఉన్నాయి, రియల్ కామిక్ వాల్యూ ఉన్నాయి. ఆ ఇంగ్లీష్ ట్వీట్ స్క్రీన్ మీద పెడతాను, కానీ మీరు నిజంగా నవ్వుకోవాలంటే దీన్ని Telugu లోనే చెప్పాలి. ఈ ట్వీట్కి ఇది నా స్వేచ్ఛానువాదం. సరే, ఇప్పుడు గవర్నమెంట్ని క్లోజ్ చేశారు కదా డానీ గారు, ఈ క్రింది గవర్నమెంట్ ఉద్యోగుల్ని వెంటనే పనిలోంచి తీసేయాలి. ట్రంప్కి ఫేస్ పెయింట్ వేసేవాడిని, జుట్టు సరి చేసేవాడిని, షూ లిఫ్ట్ పెట్టేవాడిని, డైపర్ మార్చేవాడిని, డైటీషియన్ని, లొబాటమిస్ట్ని, పర్సనల్ ట్రైనర్ని, ఇంగ్లీష్ టీచర్ని, ఇంకా అతని మెడకు ట్రీట్మెంట్ చేసే గైనకాలజిస్ట్. సాడ్. ఆ చివరి కామెంట్ని మీ ఊహలకే వదిలేస్తాను.